Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రిటైర్డ్ ఉద్యోగులు కొంతమంది చాలా బంచ్ ఆఫ్ అప్లికేషన్స్, అందులో మెయిన్గా 24822 ఆఫ్ 2024లో గౌరవ AP high court chief justice bench ముందు కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్కి సంబంధించిన కేసు ఏపీ హైకోర్టు కొట్టేసింది. ఇందులో కొన్ని ఆసక్తికరమైన వాదనలు హైకోర్టు వ్యాఖ్యానాలు జడ్జిమెంట్లో ఇచ్చింది. వీళ్ళు ఎవరైతే పిటిషన్ వేశారో వాళ్ళు రిటైర్మెంట్ ఏజ్ 58 ఏళ్ళు ఉన్నప్పుడు రిటైర్ అయ్యారు. వీళ్ళ వాదన ఏంటంటే, వాళ్ళు కోర్టులో చేసిన వాదన ఏంటంటే, ఈ కేసులో రకరకాలైన హైకోర్టులలో రకరకాలైన వాదనలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం నేషనల్ కౌన్సిల్ మీటింగ్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి దీన్ని 8వ వేతన సంఘానికి రెఫర్ చేస్తున్నాం, 8వ వేతన సంఘం పరిశీలన కోసం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఈ కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ విషయాన్ని రెఫర్ చేస్తున్నాము అని చెప్పి పేర్కొన్న నేపథ్యంలో కొన్ని కేసులు అనుకూలంగా, కొంతమంది కేసులు వ్యతిరేకంగా, కొన్ని కేసులు కొట్టేయటం లేకపోతే ఫుల్ బెంచ్కి వెళ్ళటం లాంటి అనేక అంశాలు జరిగిన నేపథ్యంలో ఏపీ హైకోర్టు జడ్జిమెంట్లో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది. ఏంటంటే, Rule 18 of AP Civil Pension Commutation Rules 1944 ప్రకారం రూల్ 18లో కమ్యూటేషన్ వాల్యూ ఎప్పటికి తిరిగిస్తాము అని ఉంది అని అంటే 15 ఇయర్సే అని ఉంది. కానీ రకరకాల క్యాలిక్యులేషన్స్, వివిధ బెంచీలు ఇచ్చిన తీర్మానాలు, అందులో మోర్టాలిటీ వాల్యూ టేబుల్ ఎలా తీసుకున్నారు అనే అంశాల మీద ఇది 11 సంవత్సరాల 3 నెలలకే తిరిగి ఇవ్వాల్సి ఉంది అని వీళ్ళు పిటిషన్ వేశారు. ఈ పిటిషన్లో అడిషనల్ అంటే గవర్నమెంట్ తరఫున వాదించే లాయర్ అడిషనల్ సొలిసిటర్ జనరల్ వాదిస్తూ 1/9/2020 2004 నుంచి పెన్షన్ స్కీములో కొత్త విధానాన్ని ప్రవేశపెట్టాము. ఆ విధానం ద్వారా ఉద్యోగులు ఎవరైతే 1/9/2024లో తర్వాత 2004లో 1/9/2004 తర్వాత ఆంధ్రప్రదేశ్లో రిక్రూట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెన్షన్కి బేసిక్ ప్లస్ డిఏ మీద కంట్రిబ్యూషన్ కట్టాల్సి ఉంటుంది. కానీ ఎవరైతే 1/9/2004 కంటే ముందు రిటైర్ అయ్యారో వాళ్ళు పెన్షన్ ఫండ్కి రూపాయి కూడా కంట్రిబ్యూషన్ కట్టలేదు. కాబట్టి ఇది వెల్ఫేర్ స్కీమ్గా మేము కంటిన్యూ చేస్తున్నాం. దీనివల్ల ప్రభుత్వ ఖజానా మీద ఎంత భారం పడుతుందో అర్థం చేసుకోవాలి. పైగా కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ అనే అంశం వాలంటరీగా ముందే రూల్ ఇచ్చేసినప్పుడు ఇష్టమైతే మీరు కమ్యూట్ చేసుకోండి, లేకపోతే లేదు అనే పద్ధతిలోనే ఉంటుంది. ఆ కండిషన్స్లోనే ఎన్ని సంవత్సరాల తర్వాత తిరిగిస్తాము అన్న అంశం కూడా ఉంటుంది. Rule 2A of AP civil pension commutation rules 1944 ప్రకారం 1/4/1999 వరకు 1/3 వంతు పెన్షన్లో 1/3 వంతు మాత్రమే కమ్యూటేషన్ చేసే అవకాశం ఉండేది. కానీ 1/4/99 నుంచి 40% కమ్యూటేషన్ చేసేలా ఈ రూల్ని మార్చారు. వాళ్ళకి ముందే 15 సంవత్సరాలు అని చెప్పినప్పుడు దానికి ఒప్పుకుని తీసుకున్నప్పుడు మళ్ళీ ఇప్పుడు 11 సంవత్సరాల 3 నెలలకి ఇమ్మని అడగటం ఏంటి? కరెక్ట్ కాదు కదా. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి అని ఏపీ గవర్నమెంట్ తరఫున వాదించిన అడిషనల్ సొలిసిటర్ జనరల్ వాదిస్తూ, కోర్టు గమనించాల్సిన అంశం ఏంటంటే 1980 వరకు కొన్ని సంవత్సరాల తర్వాత రెస్టోర్ చేసే పెన్షన్, అమ్మిన పెన్షన్ని తిరిగి రెస్టోర్ చేసే విధానం లేదు. ఒకసారి పెన్షన్ అమ్మితే ఇంకా జీవితాంతం వచ్చేది కాదు. ఆ తర్వాత 55 ఏళ్లకి ఎవరైతే రిటైర్ అవుతున్నారో వాళ్ళకి 70 ఏళ్ళు వాళ్ళకు వచ్చినప్పుడు కమ్యూటేషన్ వాల్యూ తిరిగి ఇచ్చే పద్ధతిని ఇంట్రడ్యూస్ చేశారు. 19/2/1991న ఏపీ గవర్నమెంటు GOMS number 44 ప్రకారం 1/4/1990 తర్వాత కేంద్ర ప్రభుత్వం కమ్యూటేషన్లో ఎటువంటి పద్ధతులు పాటిస్తాయో అదే పద్ధతే రాష్ట్ర ప్రభుత్వం కూడా పాటిస్తుంది అన్న ఒక జీవో ఇష్యూ చేశారు. ఆ జీవో 19/2/1991లో ఉద్యోగి యొక్క జీవిత కాలం యావరేజ్గా ఎంతకాలం బతుకుతాడు అన్న యావరేజ్ తీసుకున్నప్పుడు ఆ యావరేజ్ జీవితకాలం 57 సంవత్సరాలు ఉన్నప్పుడు రిటైర్మెంట్ ఏజ్ 58 సంవత్సరాలుగా ఉంది. ఇప్పుడు రిటైర్మెంట్ వాళ్ళ ఏజ్ లేకపోతే వాళ్ళ పెన్షనర్లు రిటైర్ అయిపోయిన తర్వాత ఉండే పెన్షనర్ల జీవితకాలం 77 ఏళ్ళు ఉంది. సాధారణ మనిషి, ఉద్యోగి కాకుండా బయట వ్యక్తులకైతే జీవితకాలం 70 ఏళ్ళు ఉంది. కానీ ఇప్పుడు 70 సంవత్సరాలు, 77 సంవత్సరాల్లో వీళ్ళకి రిటైర్మెంట్ ఏజ్ లేదు. కాబట్టి 15 ఇయర్స్కి తిరిగి ఇవ్వండి అనే పద్ధతి ముందే చెప్పాం మేము. కాబట్టి ఇప్పుడు దాన్ని 11 సంవత్సరాల 3 నెలలు అనటం కరెక్ట్ కాదు. ఏదో కొన్ని కోర్టులు, కేరళ హైకోర్టు అనుకూలంగా ఇచ్చిందని, ఇంకొకరు హైకోర్టు ఇచ్చారని, గుజరాత్ గవర్నమెంట్ 13 ఏళ్లకే తిరిగిస్తుందని కొన్ని కేసులు మెన్షన్ చేస్తున్నారు. Supreme court versus common cause అనే దాంట్లో మనం రెఫరెన్స్ తీసుకున్నప్పుడు ఇది పెన్షన్ అనేది వెల్ఫేర్ స్కీమ్ కింద మేము ఇచ్చాము, కంట్రిబ్యూషన్ కూడా లేదు. కాబట్టి పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వటమే భారం అయిపోయింది అని ఫీల్ అవుతున్న నేపథ్యంలో ఇప్పుడు కమ్యూటేషన్ వాల్యూ కూడా 11 ఏళ్లకి ఇవ్వండి, 10 ఏళ్లకి ఇవ్వండి అని అడగటం ఎంతవరకు కరెక్టు? పైగా వీళ్ళు ఏమి ఆర్గ్యూ చేస్తున్నారు అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గింది, 5th CPC కేంద్ర ప్రభుత్వోద్యోగులకి 12 ఏళ్లకి ఇచ్చింది కానీ దాన్ని అమలు చేయలేదు అని చెప్తున్నారు. 6th CPC, 7th CPC commutation of పెన్షన్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి 15 ఏళ్లే అని చెప్పారు. కాబట్టి మేము ఏదైతే 15 ఇయర్స్కి తిరిగి ఇవ్వాలి అని కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ని అమలు చేస్తున్నామో అది ఒక పే కమిషన్ ఇచ్చిన రికమెండేషన్ ఆధారంగా ఇచ్చిన ఆర్డర్ల ద్వారానే చేస్తున్నాం తప్ప మాకు సొంతంగా మేము తీసుకున్న నిర్ణయం కాదు. పైగా వీళ్ళు ఆప్షన్ ఇచ్చేటప్పుడు, కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ కోసం ఆప్షన్ ఇచ్చేటప్పుడు ఆ ఆప్షన్లో క్లియర్గా 15 సంవత్సరాల తర్వాతే రియంబర్స్ చేస్తాము అని చెప్పాము. దానికి సంతకం పెట్టారు వీళ్ళు. ఒకసారి సంతకం పెట్టి దాన్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత మళ్ళీ కేసు వేసే హక్కు వీళ్ళకి లేదు. Risk factor, commutation value, interest rate తగ్గింది, మోర్టాలిటీ టేబుల్ ఇవన్నీ చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కమ్యూటేషన్ వాల్యూ పే చేసిన తర్వాత ఒకసారి పే చేసేసేసారు. అదనంగా మాకు 1153 కోట్ల రూపాయలు ఖర్చు అయింది మధ్యలో చనిపోవటము ఇటువంటి అంశాల మూలంగా. మేము ఏదైనా ఒక చట్టం చేసేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న రిసోర్సులేంటి, ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, పే కమిషన్ ఏమని రికమెండ్ చేసింది, అందులో నిజానిజాలేంటి అని చూసుకునే మేము చట్టం చేస్తాము. కాబట్టి ఈ చట్టం చేసేటప్పుడు మేము ఈ అంశాలని పరిగణనలోకి తీసుకున్నామా లేదా అనేది చర్చనీయాంశం అవుతుంది. అంతే తప్ప ఒకసారి సంతకం పెట్టేసి 15 ఇయర్స్ అని ఒప్పుకుని అప్లికేషన్ పెట్టి డబ్బులు తీసుకున్న తర్వాత మళ్ళీ 11 సంవత్సరాల 3 నెలలకు ఇవ్వండి అని అడగటం కరెక్ట్ కాదు. మేము చేసిన ఈ 15 సంవత్సరాలకు తిరిగి ఇవ్వాలి కమ్యూటేషన్ అనేది 11th CPC report ప్రకారమే చేశాము. పైగా supreme court versus common cause కేసులో ఒక పే కమిషన్ రికమెండేషన్ల ఆధారంగా నిర్ణయం తీసుకునే అధికారం కేంద్ర ప్రభుత్వానికో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకో ఉంటుంది అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఎవరైతే పిటిషనర్స్ 11 సంవత్సరాల 3 నెలలకే తిరిగి ఇవ్వాలని వేశారో వాళ్ళకి ఆ హక్కు లేదు, కొట్టేయండి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదించిన అడిషనల్ సొలిసిటర్ జనరల్ ఆర్గ్యూ చేశారు. దీన్ని ఏపీ హైకోర్టు ఆమోదించి పిటిషన్ని 11 సంవత్సరాల 3 నెలలకే ఇవ్వాలి అన్న పిటిషన్ని కొట్టిపారేసింది. ఇందులో ప్రధానమైన రెండు లోపాలు గమనిస్తే ఈ తీర్పులో పెన్షన్ వెల్ఫేర్ మెజర్ కింద ఇచ్చారు అని చెప్తున్నారు. పెన్షన్ వెల్ఫేర్ మెజర్ కాదు, it is a deferred wage అని సుప్రీంకోర్టు నకారా కేసులోనో ఇంకో కేసులోనో ఇంకో కేసులోనో అనేక కేసులలో తీర్పులు ఇచ్చింది. అది ఈ తీర్పు వల్ల వైలేట్, సుప్రీంకోర్టు తీర్పుని వైలేట్ అవుతున్నట్టు అవుతుంది. తర్వాత కేంద్ర ప్రభుత్వం వివిధ కేసుల్లో హైకోర్టులలో వేసిన కేసులలో ఏమని వాదించింది? ఈ మోర్టాలిటీ టేబుల్ ఎక్కడి నుంచి తీసుకున్నాము అని అంటే ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన టేబుల్ను తీసుకున్నారన్నారు. ఆ టేబుల్ 2001 2004 కాలానికి సంబంధించింది. ఆ తర్వాత 2013లో 2021లో చాలాసార్లు ఆ టేబుల్ మారింది. మారిన టేబుల్ ప్రకారం కమ్యూటేషన్ వాల్యూ 11 రూపాయల 44 పైసలు అవుతుంది. ఎంత ఇస్తున్నారు? 8.19 ఇస్తున్నారు. సో ఈ ఆర్గ్యుమెంట్లు ఈ జడ్జిమెంట్లో ఎక్కడ రాలా. అంటే పెన్షన్ అసోసియేషన్ల తరఫున వేసిన లాయర్లు ఈ పాయింట్లు గౌరవ కోర్టు దృష్టికి తీసుకెళ్లారా లేదా అనేది జడ్జిమెంట్లో లేదు. అయితే ఇప్పుడు ఏది ఏమైనా ఈ అంశాన్ని పే కమిషన్కి రెఫర్ చేస్తున్నారు కాబట్టి మళ్ళీ రేపొద్దున కోర్టులో కేసు వేసినా పే కమిషన్ రికమెండేషన్స్ ప్రకారమే చేస్తాము అని చెప్పి గవర్నమెంట్లు తప్పించుకునే అవకాశం అయితే ఉంది.